ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
పునీత మత్తయి గారు రాసిన సువిశేషంలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
15వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 21 నుండి 28 వరకు వాక్యము. యేసు అట నుండి తూరు సీదోను పట్టణముల ప్రాంతమునకు వెళ్ళెను. ఆ ప్రాంతమున నివసించుచున్న కననీయ స్త్రీ ఒకతే ఆయన వద్దకు వచ్చి, ప్రభు, దావీదు కుమారా, నాపై దయచూపుము, నా కుమార్తె దయ్యము పట్టి మిక్కిలి బాధపడుచున్నది అని మొర్రపెట్టుకొనెను. ఆయన ఆమెతో ఒక్క మాటైనను మాట్లాడలేదు. అప్పుడు ఆయన శిష్యులు సమీపించి, ఈమె మన వెంటబడి అరుచుచున్నది, ఈమెను పంపివేయుడు అనిరి. నేను ఇశ్రాయేలు వంశమున చెదిరిపోయిన గొర్రెల కొరకు మాత్రమే పంపబడితిని అని ఆయన సమాధానమును ఇచ్చెను. అప్పుడు ఆమె వచ్చి ఆయన పాదములపై పడి, ప్రభు, నాకు సాయపడుము అని ప్రార్థించెను. బిడ్డల రొట్టెలను కుక్క పిల్లలకు వేయతగదు అని ఆయన సమాధానమిచ్చెను. అందుకు ఆమె, అది నిజమే ప్రభు, కాని తమ యజమానుని భోజనపు బల్ల నుండి క్రింద పడిన రొట్టె ముక్కలను కుక్క పిల్లలు తినును కదా అని బదులు పలికెను. యేసు ఇది విని, అమ్మా, నీ విశ్వాసము మెచ్చదగినది, నీ కోరిక నెరవేరునుగాక అనెను. ఆ క్షణముననే ఆమె కుమార్తె స్వస్థతను పొందెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 దేవునికి మహిమ కలుగునుగాక.
Amen.
దేవుడు మనలను దీవించునుగాక.
Amen.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనందరికీ మరొక అవకాశాన్ని ఇచ్చి జీవమిచ్చేటువంటి వాక్యమును గురించి ధ్యానం చేయమని, యేసయ్య మనతో మాట్లాడేటువంటి సందేశమును ఆలకించి ఆ సందేశానుసారముగా మన జీవితాన్ని, మన భక్తిని, ప్రార్థనను, విశ్వాసమును మార్చుకొని ఆయన్ను మెచ్చినటువంటి, ఆయనకు నచ్చినటువంటి, ఆయనను ఆశ్చర్యపరిచేటువంటి ప్రార్థన మనము చేయాలని, ఆయన ఆశ్చర్యపడేటువంటి భక్తి మనము కలిగి ఉండాలని, ఆయనను ఆశ్చర్యపరిచేటువంటి విశ్వాసము మన కలిగి ఉండాలని యేసయ్య మరొకసారి మనందరితోటి వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చదవబడినటువంటి వాక్యములో ఒక స్త్రీ యేసుక్రీస్తు వారి వద్దకు వచ్చి అడిగినటువంటి ప్రార్థన యేసుక్రీస్తు వారు సైతము ఆశ్చర్యపడినట్లుగా, మనము చదువుకున్నాం. అలాంటి సంఘటనలు మరొక రెండు బైబిల్ గ్రంథంలో కూడా ఉన్నవి. వాటన్నిటి గురించి ధ్యానం చేసుకున్న ముందుగా బైబిల్ గ్రంథంలో కొంతమంది వరకు ప్రత్యేకింపబడిన వారు, ప్రత్యేకముగా అభినందించబడిన వారు మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తున్నారండి. కొంతసేపు వాళ్ళ గురించి ఆలోచించేద్దాం. మొట్టమొదటిగా నోవహు గారు. నోవహు గారిని దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఈ తరమంతటిలో నీతిపరుడు అని నోవా గారి గురించి దేవుడు అభినందన పూర్వకముగా చెప్పినటువంటి ఒక మాట. దేవుడే నోవా గారి యొక్క నీతిని గురించి తరమంతటిలో నీతిమంతుడు అని చెప్పినటువంటి మాట. అబ్రహాం గారి గురించి దేవుడు అంటున్నాడు కదా, విశ్వాసమునకు తండ్రి.
తండ్రి
ఒకరేమో నీతిమంతుడైతే మరొకరేమో విశ్వాసమునకు తండ్రి అని చెప్పి దేవుడు అబ్రహాము గారి గురించి చెప్పారండి. అటు తర్వాత మోషే గారి గురించి దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నా ఇల్లంతటిలో నమ్మకస్తుడంట, బహుగొప్ప సాత్వికుడంట మోషే గారు. సాత్వికుడంట, ఇల్లంతటిలో కూడా నమ్మకస్తుడు మోషే గారంట. ఎవరు చెప్పారు ఈ మాట అంటే మనుషులు చెప్పింది కాదు, సాక్షాత్తు సజీవుడైనటువంటి సర్వశక్తిమంతుడైన సృష్టికర్త దేవుడు చెప్పిన మాట మోషే గారి గురించి. ఒక సాధారణమైనటువంటి మనుష్యుని గురించి దేవుడు చెప్పిన మాట, నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు మోషే, సాత్వికుడు అని దేవుడు చెప్పినటువంటి మాట. అటు తర్వాత దావీదు గారి గురించి దేవుడు అంటున్నాడు కదా, నా హృదయానుసారుడంట.
నా హృదయానుడు.
దావీదు గారు దేవుని హృదయానుసారుడంట. అంత గొప్ప అభినందన అండి. దానియేలు గారితో అంటున్నారు కదా, నీవు నాకు బహుప్రియుడవు అని చెప్పేసని. యోబు గారి గురించి భక్తిపరుడని, యథార్థవంతుడని దేవుడు చెప్పినటువంటి మాటలు. బాప్తిస్మిచ్చి యోహాను గారు బహు తగ్గింపు మనస్సు కలిగిన వారని, తనను తాను అత్యంత తక్కువగా అంత తక్కువగా తగ్గించుకున్నారని దేవుడు చెప్తూ ఉన్నారండి. ఇట్లా ప్రత్యేకింపబడినటువంటి వారు బైబిల్ గ్రంథంలో మనకున్నారు. వీరిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, ఒకరిలోనేమో నీతి, ఒకరిలోనేమో సాత్వికము, ఒకరిలోనేమో నమ్మకత్వముగా పనిచేసేటువంటి విశ్వాసపాత్రుడైనటువంటి జీవితము, మరొకరేమో అనేక మందికి విశ్వాసములో తండ్రి అని, మరొకరేమో హృదయానుసారుడని, మరొకరు భక్తిపరుడు, యథార్థపరుడని, బహుప్రియుడని చెప్పబడడానికి కారణాలు ఏంటయ్యా అంటే వీరిలో ఉన్నటువంటి ప్రత్యేకత దేవుణ్ణి మెప్పించగలిగిందండి. దేవాతి దేవుడు వీరిని బట్టి సంతోషముతోటి ఆనందముతోటి వీరిని అభినందించిన విధానంలో చెప్పబడినటువంటి మాటలే వారికి ఇవ్వబడినటువంటి ఒక బిరుదు. ఆ ప్రత్యేకత ఒక రోజులో వచ్చింది కాదండి. దేవుని ఎదుట అంత గొప్ప ఉన్నతమైనటువంటి జీవితము జీవించటం వలననే అభినందన వాళ్ళకి వచ్చింది. ఈరోజు చదువుకున్నటువంటి వాక్యంలో కూడా అలాంటి సన్నివేశమే మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు వారు విశ్వాసమునకు కర్త, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, జీవాధిపతి, సర్వసృష్టికర్త అయినటువంటి దేవుడు ఆశ్చర్యపడాడంట. అంటే ఆయనే ఆశ్చర్యపడేటువంటి విశ్వాసము ఆ స్త్రీ యేసుక్రీస్తు వారి వద్ద ప్రకటించిందండి, ప్రత్యక్షపరచగలిగింది. అక్కడ జరిగినటువంటి సన్నివేశము మనకందరికీ తెలుసు. తన కుమార్తె దయ్యము పట్టి ఇబ్బందిలో ఉందని, బాధపడుతుందని ఒక తల్లి ఆవేదన, ఒక తల్లి యొక్క ప్రేమ, ఒక తల్లి యొక్క మనస్సు తన బిడ్డను గురించి ఇక్కడ ప్రత్యక్షపరచబడింది. తన కుమార్తె నిమిత్తము యేసుక్రీస్తు వారి వద్దకు వచ్చింది. యేసుక్రీస్తు వారి పాదముల చెంత, అయ్యా నా కూతురుని గురించి దయచూపండి, ఒక మాట చెప్పండి, నా కూతురిని స్వస్థపరచండి అని బ్రతిమాలటం మొదలుపెట్టిందండి. అప్పుడు యేసుక్రీస్తు వారు అన్నటువంటి మాటలు, అమ్మా నేను ఇశ్రాయేలులో ఆ ప్రజల కొరకే నేను వచ్చాను తప్ప అన్యుల కొరకు కాదమ్మా అని చెప్పారండి. అటు తర్వాత ఆ స్త్రీ అంటుంది కదా, అయ్యా
పిల్లల రొట్టెలను కుక్క
చెప్పండమ్మా.
పిల్లల రొట్టెలను కుక్క పిల్లలకు వేయ తగునా అని అడుగుతారు.
అవును,
అప్పుడు ఏమంటుంది, యజమానుని బల్ల క్రింద పడిన రొట్టె ముక్కలను కుక్కలు తినివేయును కదా.
కుక్క పిల్లలు తినును కదా. ఏంటండి అసలు ఆ స్త్రీ అంత తగ్గించుకుందా? అంతటి మాట అనగలిగిందా యేసుక్రీస్తు వారి దగ్గర? యేసుక్రీస్తు వారేమో, అమ్మా పిల్లలకు పెట్టేటువంటి దానిని కుక్కలకు పెట్టటము అది న్యాయం కాదు కదా, అది సబబు కాదు కదా అని అంటే, పిల్లలు తినేటప్పుడు కొంత కింద పడింది కదయ్యా, ఆ ఒకటి రెండు మెతుకులే కుక్క పిల్లలు తింటే కదా అందండి. ఆ మాటకి సజీవుడైనటువంటి దేవుడు ఆశ్చర్యపడ్డారండి. ఇక్కడ విషయం ఏంటంటే, ఆ స్త్రీ కననీయురాలు. అంటే దేవుని గురించి ఎవరో చెబితే వినుండొచ్చేమో, యేసయ్య దగ్గరికి వస్తే కార్యం జరిగిద్దని వినుందేమో. వినిన వెంటనే వచ్చి ప్రాధేయపడటం మొదలుపెట్టిందండి. యేసుక్రీస్తు వారు సైతమే ఆమె చెప్పినటువంటి ఆ సమాధానానికి, అమ్మా నీ కోరిక మన్నించబడింది, వెళ్ళమ్మా, నీ కుమార్తె స్వస్థత పడిందని చెప్పేసి అని దేవుడు ఆజ్ఞ చేశారండి. అంతకు మించినటువంటి భాగ్యం ఏముంది చెప్పండి? ఆలోచన చేయండి. ఎప్పుడైనా సరే నీ ప్రార్థన యేసయ్యను ఆశ్చర్యపరిచిందా? నీ ప్రార్థనను బట్టి ఆయన ఆశ్చర్యపడ్డాడా? అంత గొప్ప ప్రార్థన చేయగలిగావా? ప్రార్థనలో తగ్గింపుతనం ఉండాలండి. ప్రార్థనలో హెచ్చించుకోవటం కాదు, తగ్గించుకోవాలి. తగ్గింపుతో కూడినటువంటి ప్రార్థన యేసయ్యనే ఆశ్చర్యపరిచింది. ఇదే ప్రశ్నని మనము తల్లిదండ్రులు ఒకసారి అడిగి చూద్దాము. బిడ్డల కోసం ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఎలాంటి ప్రార్థన చేస్తున్నారు? బిడ్డల కోసమైతే సంపాదించాలని ఆశ ఉంది, మంచి చదువు చదివించాలని ఆశ ఉంది, గొప్ప భవిష్యత్తు ఇవ్వాలని ఆశ ఉంది. కానీ అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? బిడ్డల కొరకు ఆయన సన్నిధిలో మొర్రపెట్టుట. ఆయన ఇచ్చేంత వరకు విడువక ఆయన సన్నిధిలో మొర్రపెట్టుట ఎంతమంది తల్లిదండ్రులు చేస్తున్నారు? అనేక మంది చెప్పే మాట ఏంటంటే, మా అబ్బాయి చెప్పిన మాట వింటలా, మా అమ్మాయి చెప్పిన మాట వింటలా, మా పిల్లలు సరిగ్గా చదవట్లా, భవిష్యత్తు లేదు, ఉద్యోగాలు లేవు. అనేక కంప్లైంట్స్ ప్రతి తల్లిదండ్రులకు ఉన్నాయి. కానీ ఇక్కడ ఆమెకి కంప్లైంట్ ఉంది. తన కుమార్తె అస్వస్థత కలిగి చనిపోయేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఆ కుమార్తెను బట్టి ఆ తల్లి వేదన, ఆ తల్లి యొక్క ప్రేమ యేసుక్రీస్తు వారు ఇచ్చేంత వరకు ఎలా అడిగిందో విన్నారు కదా. ఎంతమంది బిడ్డల గురించి కన్నీరు మున్నీరుగా ప్రార్థన చేస్తున్నారు. బిడ్డలు కాలేజీకి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారు, ఉద్యోగాలకు వెళ్తున్నారు. అక్కడ ఆ ప్రయాణం ఎలా ఉండబోతుంది నీకు తెలుసా? అక్కడ నీ బిడ్డలు ఎలా ఉంటున్నారు నీకు తెలుసా? ఇతర విదేశాలకు వెళ్తున్నారు, అక్కడ ఉంటున్నారు, అక్కడ సురక్షితంగా ఉన్నారని చెప్పగలవా? ఏది గ్యారంటీ? గ్యారంటీ లేదు కదా. ప్రేమ ఉంది, నీ బిడ్డల గురించినటువంటి వారి భవిష్యత్తును గురించినటువంటి ఆలోచన ఉంది, ప్రయాస ఉంది. కానీ అదంతటిని కూడా ఒకరే నెరవేర్చగలరు. ఆయన యేసుక్రీస్తు వారు. ఆయనకు అప్పచెప్పు, నీ బిడ్డల భవిష్యత్తు కట్టమని చెప్పు, నీ బిడ్డలకు ఉద్యోగం ఇవ్వమని చెప్పు, నీ బిడ్డల ప్రయాణాలు తోడుగా ఉండమని చెప్పు. నీ బిడ్డలు ఎక్కడున్నా సరే అయ్యా నీ రెక్కల కింద నా బిడ్డలు మనగలగాలి అని ప్రార్థన చేయి. నీ బిడ్డలకు ఏది కొదువ కాకూడదని ప్రార్థన చేయి. ఇప్పుడు ప్రార్థన ఎవరు చేయాలి? ఇక్కడ కననీయ స్త్రీ ఒక్క ఆమె వచ్చింది అంటే భార్య పనా, ఒక తల్లి పనా? కాదు కదా. ప్రార్థన చేయవలసిన బాధ్యత ఒక్క తల్లిది కాదు, లేక ఒక తండ్రిదే కాదు, భార్య భర్తలదు, తల్లిది తండ్రిది. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, ఎక్కడ ఇద్దరు ఏక మనస్కులే ప్రార్థిస్తారో ఆ ప్రార్థన తప్పక నెరవేర్చబడినంట. ఏక శరీరులుగా మార్చబడిన వారే ఏక మనస్సుగా మార్చబడగలరు. బిడ్డల గురించి ఎంతమంది తల్లిదండ్రులు కన్నీరుగా దేవుని సన్నిధిలో వారి జీవితాలను అర్పించి ప్రార్థిస్తున్నారండి? ఏం సమాధానం చెప్తావు? నీవు అడిగేటువంటి ఆ విన్నపము యేసయ్యకి ఆశ్చర్యమును కలిగించాలి. ప్రకటించగలవా? ఇంత గొప్ప విశ్వాసాన్ని నువ్వు యేసయ్య దగ్గర చూపించగలవా? నీ బిడ్డలను గురించి యేసయ్యను అడగగలవా? అడిగి చూడు అని నీకు మాటిస్తున్నాడు. నీ బిడ్డల బాధ్యత నాది అని. అంతకు మించినటువంటి ఆదరణ ఎక్కడా? అంతకు మించినటువంటి ధన్యత ఎక్కడా? అంతకు మించినటువంటి ఆశీర్వాదం ఎక్కడా? కావాలి అనుకుంటే యేసయ్య దగ్గరికి రా. ఆ స్త్రీ అడిగినట్లుగా నీవు కూడా యేసయ్యను అడుగు, ఆయన తప్పక మేలు చేస్తాడు. మరొక వాక్యం తీసుకుంటే మత్తయి సువార్త 8వ అధ్యాయము 10వ వచనము.
మత్తయి సువార్త 8వ అధ్యాయము 10వ వచనము.
అది విని యేసు ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న వారితో, ఇజ్రాయేలు ప్రజలలో సైతము నేను ఇట్టి విశ్వాసమును చూడలేదు అని నిశ్చయముగా చెప్పుచున్నాను.
చాలు. ఇక్కడ ఈ సన్నివేశంలో ఒక శతాధిపతి యేసయ్య దగ్గరికి వచ్చాడంట. యేసయ్య దగ్గరికి వచ్చేసి, అయ్యా నా సేవకుడు అస్వస్థుడే ఉన్నాడు అన్నప్పుడు యేసయ్య వెంటనే సరే పద, నీతో పాటు నేను వస్తాను అని చెప్పి యేసుక్రీస్తు వారు కూడా ఆ శతాధిపతి బయలుదేరటానికి సిద్ధమయ్యారంట. సిద్ధమైనప్పుడు ఆ శతాధిపతి అంటున్నాడు కదా, నీవు నా ఇంట వచ్చేందుకు నేను అర్హుణ్ణి కానయ్యా, నాకంతా స్థితిగతులు లేవయ్యా, నీవు ఉన్న స్థలములోనే ఒక్క మాట చెప్పు చాలు, ఎందుకంటే నాకు కూడా అధికారం ఉందయ్యా, నేను రమ్మన్నవాడిని వస్తాడు, వెళ్ళమన్నవాడిని వెళ్తాడు, నేను చెప్పిన పనిని చేయగలిగినటువంటి సేవకులు నా దగ్గర ఉన్నారయ్యా, నీవు ఉన్న స్థితిలోనే ఒక్క మాట చెప్పయ్యా చాలు, నా సేవకుడు స్వస్థపడతాడన్నాడండి. ఆ మాటకు యేసుక్రీస్తు వారు అది విని యేసు ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న వారితో, ఇశ్రాయేలు ప్రజలలో నేను ఇట్టి విశ్వాసమును చూడలేదు అని ఒక్కాణించుచున్నానని యేసుక్రీస్తు వారు సాక్ష్యమిచ్చారు. ఇశ్రాయేలు ప్రజలలోనే అటువంటి విశ్వాసం కనిపించలేదంట. కానీ ఒక అన్యుడైనటువంటి శతాధిపతి ఎంత గొప్ప విశ్వాసాన్ని ప్రకటించాడంటే యేసయ్య అధికారాన్ని ఒప్పుకున్నాడు. వెంట వస్తానంటే, అయ్యా నువ్వు నా ఇంటికి వచ్చేంత స్థితిగతులు కలిగిన వాడు నేను కాను, నాకంత అర్హత లేదయ్యా, నా జీవితము అంత అర్హత కలిగినటువంటిది, పరిశుద్ధమైనటువంటిది కాదు. మీరు ఇక్కడ ఉన్న స్థితిలో ఒక్క మాట చెప్పిన చాలు, ఎక్కడ ఏ కార్యం జరగాలో అక్కడ ఆ కార్యము తప్పక జరుగును అని ఒక అన్యుడు యేసుక్రీస్తు వారి అధికారాన్ని గురించి సాక్ష్యం ఇచ్చాడండి. ఒక అన్యుడే ఆ మాట చెబితే ఒక విశ్వాసి ఇంకెలాంటి మాట చెప్పాలి? ఒక అన్యుని విశ్వాసమే యేసుక్రీస్తు వారిని ఆశ్చర్యపరిచే విధంగా చేస్తే, ఒక విశ్వాసి తన భక్తి, ప్రార్థన మరింకెంతగా మన తండ్రిని ఆశ్చర్యపరచాలి? అవును కదా? దేవుని అధికారమునకు లోబడితే ఏదైనా జరిగిద్దని, ఆయన సమస్తమును చేయగలడని ఒక అన్యుడు ప్రకటించాడండి.
నీకున్న కన్నీళ్ళు తీసేలేడా? నీకున్న ఇబ్బందులు పోవా? నీకు ఉద్యోగం రాదా? నీకు పిల్లలు కలగరా? నీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండదా? ఆర్థిక ఇబ్బందులు ఉంటాయా? ఏదుంటే నువ్వు చెప్పగలవు చెప్పు, ఒక్కసారి ఆలోచించేయి. ఇదిగో పలానది జరగదు అని చెప్పగలవా? ఏది లేదు కదా. ఎందుకంటే ఇక్కడ ఒక అన్యుడు చెప్పిన మాట మీరు ఒక్క మాట పలికినా చాలు, స్వస్థత దానంతట అదే వచ్చేసిద్ది. నా వెంట మీరు నడవటానికి నాకు అర్హత లేదు, నా ఇంటిలోకి వచ్చడానికి నాకు అర్హత లేదు. కానీ యేసయ్య మనందరి దగ్గరగా ఉంటున్నాడండి, మనలో ఉంటున్నాడు, ప్రతి కుటుంబంలో ఉంటున్నాడు. అయినప్పటికీ కూడా వెలిచూపే, అయినప్పటికీ కూడా అవిశ్వాసమే, అయినప్పటికీ కూడా ఇంకను వేదనలు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు, శ్రమలు అన్నింటి వైపు చూపు. ఇంకెంతకాలం? కొంతమంది అనుకుంటారు చనిపోతే బాగుండంట. అవునా? చనిపోతే ఏమొచ్చింది? ఏమి రాదు. చనిపోతే ఏమి రాదు. ఏమొచ్చింది చనిపోతే? ఈ శతాధిపతి నుంచి నేర్చుకో. దేవుని అధికారమునకు లోబడు. ఆయన మాట పలికితే గంట కాదు కదా, 2 గంటలు, 10 సంవత్సరాలు కాదండి, అప్పటికప్పుడే జరిగించగలిగినటువంటి దేవుడు ఆయన. అప్పటికప్పుడే నీ కొరకు సృష్టించగలిగినటువంటి దేవుడు ఆయన. నీ బ్రతుకును అరక్షణం కూడా కాదు, అది ఇంకా తక్కువ, అది ఇంకా ఎక్కువ. ఇంత సమయంలో అని చెప్పడానికి కూడా లేదండి.
రెప్పపాటు కాలంలో.
రెప్పపాటు కాలంలో నువ్వు కోల్పోయిన అన్నిటినీ తిరిగి ఇవ్వగలడు. నువ్వు ఊహించిన మేలుతో నిన్ను తృప్తిపరచగలడు. అంత గొప్ప దేవుడు మనందరికీ తోడే ఉంటే మరి మన విశ్వాసం ఎలా ఉంది? ఆలోచన చేయండి. మరొక సన్నివేశం చదువుకుంటే లూకా సువార్త 18వ అధ్యాయము 1 నుంచి 8 వరకు మనం చదువుకుంటే అక్కడ మనకి ఒక సన్నివేశం ఏంటంటే, ఒక వితంతువు వచ్చి ప్రార్థన చేస్తుంది. ఆ న్యాయాధిపతికి దేవుడంటే భయం లేదు, భక్తి లేదు, మనుషులను గౌరవించడు, ఒక కఠినాత్ముడైనటువంటి న్యాయాధిపతి. కానీ ఒక వితంతువు ఆయన దగ్గరకు పదే పదే వచ్చి న్యాయము చేయమని అడుగుతూ ఉందంట.
ఒకానొక సమయానికి ఆ న్యాయాధిపతి అనుకున్నాడు కదా, ఎందుకు నా దగ్గరికే వస్తుంది ఈమె, ఈమె రాకుండా ఉండాలంటే నేనేం చేయాలి అంటే ఆమెకు జరిగించవలసిన న్యాయము జరిగిస్తే నా దగ్గరికి రాదు కదా అని చెప్పి ఆమెకు జరగవలసిన న్యాయాన్ని ఈ న్యాయాధిపతి జరిగించాడు. ఈరోజు మన ప్రార్థన ఎలా ఉంటుంది? ఒకసారి అడుగుతావు, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 10 సార్లు. నీకు మేలు జరగకపోతే వదిలేస్తావా? నువ్వు అడిగింది దిగిపోతే దేవుడొద్దా? అదేనా మన భక్తి? అదేనా మన యథార్థత? అదేనా మన ప్రార్థన? అదేనా మన విశ్వాసం? కాదు కదా. అడుగుతూనే ఉండాలి. ఆ యజమానుడు ఇచ్చేస్తే పోయిద్ది కదా అనేటువంటి ఒక శోధన నీ ప్రార్థన ద్వారా కలుగు చేయబడాలి. ఇంకెంతకాలం నేను ఇప్పుడు ఇచ్చేస్తానని దేవుడు ఒక నిర్ణయం తీసుకునే విధంగా నీ ప్రార్థన ఉండాలి. అడుగు, దేవుణ్ణి ఇబ్బంది పెట్టు. ఇబ్బంది పెట్టావు ఎప్పుడైనా దేవుణ్ణి? దేవుణ్ణి ఎప్పుడైనా శోధించావా? ఇచ్చేంత వరకు అడిగావా? ఒకసారి అడిగి, 2 సార్లు అడిగి, 3 సార్లు అడిగి ఓపిక నశించి దేవుడు చేయట్లా, నాకు చెయ్యడు అని నువ్వు నిర్ణయం తీసుకొని నువ్వు వదిలేస్తే కార్యం ఎలా జరిగిద్ది? అడగాలి కదా. అడిగి చూడు, ఇచ్చేంత వరకు అడిగి చూడు. అడిగేటప్పుడు ఒక మాట చెప్పు, నీకిష్టమైతే ఇవ్వయ్యా అని అడుగు. ఇచ్చి తీరాలి అని అడగటంలో కన్నా నీకిష్టమైంది నాకు ఇవ్వయ్యా అని అడుగు. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉందండి. ఒక తల్లి కూతురు ఒక షాప్కి వెళ్ళారంట. ఆ పాప చాలా చాలా క్యూట్గా ఉందంట. ఉన్నప్పుడు ఆ షాప్ యజమాని ఆ పాపను చూసి ఆ పాపతో అన్నాడంట, పాప ఇదిగో చాక్లెట్లను తీసుకోమ్మా అని చెప్పేసి అని బాక్స్ ఓపెన్ చేసి ఇచ్చాడంట. ఈ పాప ఎంతకీ తీసుకోవట్లేదంట. అప్పుడు ఆ యజమాని ఏం చేశాడంటే వెంటనే, సరే పాప ఎలాగో తీసుకోవట్లేదు కదా నేనే ఇస్తానని చెప్పేసి అని ఆయన చేయి పెట్టి ఆ పాపకి ఇచ్చాడంట. అప్పుడు ఆ పాప ఏం చేసింది, 2 దోశలతో పట్టుకుందంట చాక్లెట్స్ని. దారికి ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మ అడిగిందంట, ఆ అంకుల్ నిన్ను అన్నిసార్లు అడిగితే ఎందుకు తీసుకోలేదని అంటే ఆ పాప అందంట, మమ్మీ నేను తీసుకుంటే నాది చిన్న చేయి కదా, ఒక్క చేతి తీసుకుంటే మహా అయితే ఒక 3 చాక్లెట్ 4 వచ్చాయి. ఆయనది పెద్ద చేయి కదా, ఆయన ఇచ్చాడు అనుకోండి, ఒక చేత్తో కాదు నేను 2 చేతులతో పట్టుకున్నాను వచ్చి నేను చూడు అని చెప్పేసి అని ఆ పాప చూపించిందంట. ఇప్పుడు నువ్వేంటి? ఒక పాప యజమానుడిచ్చేంత వరకు ఆగితే ఆయన చెయ్యి చాలా పెద్దది. నీ దోషులతో పట్టుకున్నా, నీ ఒడిలో పట్టుకున్నా మన జీవితం సరిపోదు, ప్రపంచమే సరిపోనంత ఇవ్వగలిగినటువంటి దేవుడు ఆయన. బైబిల్ చెప్తుంది కదా, ఆకాశపు వాకిళ్లను విప్పగలిగిన దేవుడు అంట ఆయన. ఆకాశం ఏంటి? ఆకాశానికి వాకిలేంటి? ఊహించు, ఊహకందిద్దేమో. నీ కొరకు ఆకాశ ద్వారములను విప్పుతానంటే
విస్తార ఫలములను ఇస్తాడు.
నీకు నమ్మకం కలగట్లేదా? ఆలోచించేయి. ఆయన అడుగు. అడిగేటప్పుడు నీకిష్టమైంది నాకు ఇవ్వయ్యా అని అడుగు. ఆయన చేయి ఉన్నతముగా నిన్ను ఆశీర్వదించబోతుంది. నీకు కావలసిన సమృద్ధిని అంతటిని కూడా ఆ యొక్క హస్తము నీకు ఇవ్వబోతుంది. కాకుంటే నీ విశ్వాసము ఆయనను ఆశ్చర్యపరిచే విధంగా ఉండాలి. నీ భక్తి ఆయనను ఆశ్చర్యపరిచే విధంగా ఉండాలి. నీ ప్రార్థన ఆయన మెచ్చే విధంగా ఉండాలి. చూడండి, ప్రార్థన చేయటానికి సుంకరి పరిసయ్యుడు, అవునా? సుంకరి పరిసయుడేనా? సుంకరు పరిసయ్యుడు ప్రార్థన చేయడానికి వెళ్ళారంట. కానీ ఎవరు ప్రార్థన నచ్చింది? సుంకరి ప్రార్థన నచ్చింది.
సుంకరి ప్రార్థన
ఎందుకు? ఆయన మెచ్చేటువంటి ప్రార్థన అలా ఉంటుంది. అలాంటి ప్రార్థన చేయి. అలా కాకుండా పరిసయ్యుని వలె నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నా,
గొప్పలు చెప్పుకున్నాడు.
దేవుడి కానుకిస్తున్నా, ఉపవాసాలు ఉంటున్నా. ఆయన కావాల్సింది చేయి, ఆయన మెచ్చేటువంటి చేయి, అప్పుడు ప్రతిఫలం గొప్పగా ఉంటుంది. అలా కాకుండా నేను పాటిస్తున్నా, నేను ఉపవాసం ఉంటున్నాను, నేను పాటలు పాడాను, నేను వాక్యం చదివాను కాదు. భక్తి, ఆయనకు మెచ్చేటువంటి భక్తి చేయగలుగుతున్నావా? భక్తి అంటే గుళ్ళో కూర్చొనేసేసి పాటలు పాడి వాక్యం చదివి ఉపవాసాల నుండి ప్రార్థన చేయడం కాదండి భక్తి అంటే. అనాథలను, వితంతువులను ఆయన పేరిట పేదలను ఆదరించుటే భక్తి. యాకోబు రాసిన లేఖలో చెప్తారు చక్కటి మాట అది. ఆయనకు నచ్చిన భక్తి చేయగలుగుతున్నావా? ఆయనకు నచ్చిన కానుక ఇవ్వగలుగుతున్నావా? నీకు నచ్చింది ఇవ్వటం కాదండి, ఆయనకు నచ్చింది ఇచ్చి చూడండి. ఈరోజు చదువుకున్న వాక్యం కూడా అలాంటిదే. యేసయ్యే ఆశ్చర్యపడేటువంటి విశ్వాసము.
మనము కలిగి జీవిద్దాం. అటువంటి భక్తి చేద్దాం, అటువంటి ప్రార్థన చేద్దాం. చివరిగా విశ్వాసం అంటే ఏంటో చదువుకొని వాక్యాన్ని ముగిద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి లేఖ 11:1.
విశ్వసించుటయన మనము నిరీక్షించు విషయములందు నిస్సందేహముగా ఉండుట, మనము చూడజాలని విషయములను గూర్చి నిశ్చయముగా ఉండుట.
విశ్వాసం అంటే మనము నిరీక్షించు విషయములయందు నిస్సందేహముగా ఉండుట, మనము చూడజాలని విషయములను గూర్చి నిశ్చయముగా ఉండుట అని చెప్పబడింది. ఆత్మపరిశీలన చేసుకుందాం. నీవు నిశ్చయముగా ఉన్నావా లేవా? నీవు నిబ్బరముగా ఉన్నావా లేవా? నిస్సందేహముగా ఉన్నావా లేవా అని ఒకసారి మనము ఆలోచన చేస్తూ దేవునికి ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను దీవించును గాక.
ఆమెన్.